కార్మిక సోదరి సోదరులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మన మొత్తం కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఒక జీవో జారీ చేసింది. ఒక రకంగా ఇది కార్మిక వర్గానికి పిడుగులాంటి వార్తనే తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జూలై 9వ తేదీన మనం సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెలో ప్రధానమైనటువంటి డిమాండ్ లేబర్ కోడ్ రద్దు చేయాలని, అందులో 8 గంటల పనిదినాన్ని 12 గంటలు చేస్తూ కేంద్రం ఇచ్చినటువంటి ఆ లేబర్ కోడ్లను విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ పోరాడుతున్నటువంటి ఈ దశలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ నిత్యం ఆ బీజేపీ మీద మాట్లాడుతుంటారు, బీజేపీ విధానాలు విమర్శిస్తూ ఉంటారు. కానీ బీజేపీ తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్లని చెప్పా పెట్టకుండా, గుట్టు సప్పుడు కాకుండా ఈరోజు అమలు చేయడానికి ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. జీవో నెంబర్ 282 కార్మిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఈరోజు విడుదల చేశారు. ఈ జీవోలో ముఖ్యమైన అంశం ఏమిటంటే, మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు చట్టం ప్రకారంగా 8 గంటల పనిదినం అమలవుతూ ఉంది. ఈ 8 గంటల పనిదినాన్ని 10 గంటలు చేస్తూ డైలీ 10 గంటలు పనిచేయాలని చెప్పేసి ఈ జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ 10 గంటల్ని 12 గంటల దాకా పెంచుకోవచ్చు, spread over time factories chief inspector అనుమతితో అని చెప్పేసి కూడా మళ్ళీ రాసింది అందులో. అంటే రోజుకు 12 గంటలు పని చేయించుకోవడానికి వ్యాపారవేత్తలకు, పెట్టుబడిదారులకు, పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ప్రభుత్వమే జీవో జారీ చేయటం అనేటువంటిది చాలా అన్యాయము, దుర్మార్గము. తక్షణమే ఈ జీవోని విత్డ్రా చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలోని కోట్లాది మంది కార్మిక వర్గాన్ని శ్రమ దోపిడీ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఇచ్చినటువంటి ఈ జీవో వల్ల అనేక రకాల అనర్థాలకు దారితీసే పరిస్థితి ఉంది. దీన్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి మేము అందరం కోరుతా ఉన్నాము. ఈరోజు Telangana Shops and Establishment Act 1988 అంటే యాక్ట్ 2 ఆఫ్ 1988కు మార్పులు చేస్తూ అందులో ఈ యొక్క అంశాలను పేర్కొనడం జరిగింది జీవోలో. అందులో ముఖ్యమైనటువంటిది ఏమిటి? డైలీ అవర్స్ కావచ్చు, వీక్లీ అవర్స్కు సంబంధించినటువంటి ఏదైతే సెక్షన్ 16 ఉందో దాన్ని మార్పులు చేశారు. డైలీ వర్కింగ్ అవర్ సంబంధించింది 8 గంటలు మనం పనిచేయాలి ఈ చట్టం ప్రకారంగా. దాన్ని 8 గంటలని 10 గంటలు చేశారు. స్ప్రెడ్ ఓవర్ టైంని 12 గంటలు పెంచుకోవడానికి అవకాశం కల్పించారు. వారానికి 48 గంటలకు మించకూడదని చెప్పేసి చెప్తూ, మించితే ఓవర్ టైం పనిచేస్తే ఓవర్ టైం వేజెస్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇందులో పేర్కొంటూనే ఓవర్ టైంని 3 మాసాల కాలంలో 144 గంటలకు మించకూడదని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం ఈ జీవోలోనే డైరెక్ట్గా పేర్కొన్నది.
అంటే ఇది ఎంత అన్యాయం, ఇది చాలా దుర్మార్గమైన విషయం. లేబర్ కోడ్లో ఏముందో యాజ్ it ఈజ్గా అచ్చుగుద్దినట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ జీవోలో దింపేసింది. కార్మికుల్ని శ్రమదోపిడీ చేసుకోవడానికి పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టబోతా ఉన్నది. అదేవిధంగా రెస్ట్ టైం కూడా ఇదే సెక్షన్ 17 ప్రకారంగా, ఇదే యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 17 ప్రకారంగా rest time 8 hours duty చేస్తే ఒక 1 అవర్ రెస్ట్ ఉండాలని చెప్పేసి దీంట్లో ఉంది, మధ్యలో 4 అవర్స్కి ఒకసారి. ఇప్పుడు ఈ దీనికి మార్పులు చేసి రెస్ట్ టైంని అరగంటకు కుదించి 6 గంటల తర్వాత అరగంట రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి దీంట్లో రాశారు. ఇది ఎంత దుర్మార్గం చూడండి. 6 గంటల తర్వాత అరగంట మాత్రమే రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి ఈ జీవోలో స్పష్టంగా రాశారు. సెక్షన్ 16, 17 అంటే సెక్షన్ 16, 17కు మార్పులు చేర్పులు చేసి ఈ పని గంటలను పెంచి, ఈ ఓవర్ టైంని పెంచి ఆ రకంగా జీవోని విడుదల చేశారు. ఈ జీవో విడుదల చేస్తున్నప్పుడు మొదటి పేరాలో చెప్పిన పాయింట్ ఏంటంటే, is of doing business కొరకు, అంటే వ్యాపారాన్ని సులభతరం చేయడం కోసమే మేము ఈ జీవోని తెస్తున్నాము అని చెప్పారు. అంటే వ్యాపారస్తుల ప్రయోజనాల కోసం, వాళ్ళ లాభాల కోసం. ఇదే మాట లేబర్ కోడ్లో, 4 లేబర్ కోడ్లలో రాసింది కేంద్ర ప్రభుత్వం. 4 లేబర్ కోడ్లో మొదటి మాట ఇదే, is of doing business కోసమే లేబర్ కోడ్ తెస్తున్నామని చెప్పారు. అదే మాటని ఇక్కడ ఈ జీవోలో కూడా దింపారు. అంటే ఆ పైన లేబర్ కోడ్లు పార్లమెంట్లో ఆమోదమై గజెట్ అయిపోయి ఇంకా అమల్లోకి రాలేదు. అమల్లోకి రాకుండానే పరోక్షంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ జీవోల పేరిట దాడి చేస్తూ లేబర్ కోడ్లో ఉన్నటువంటి అంశాలన్నీ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నైతికంగా ఏమన్నా వాళ్ళకు అర్హత ఉందా ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలు విమర్శించడానికి? పైకి కేంద్ర ప్రభుత్వం మీద, మోడీ మీద, ఆయన విధానాల మీద విమర్శలు గుప్పిస్తూ, బీజేపీ మీద మాట్లాడుతూ, మరి బీజేపీ చేసే విధానాల్ని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అమలు చేస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు, అర్హత లేదు. తక్షణమే మీకు ఏమాత్రం బీజేపీ వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాము, మేము ప్రతిపక్షము అని చెప్పేసి మీరు మాట్లాడేటువంటి మాటలకు ఏమైనా అర్థం ఉంటే తక్షణమే వీటిని విత్డ్రా చేసుకోవాలి జీవోని. నిన్నగాక మన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రయత్నం చేశాడు, ఆయన క్యాబినెట్లో తీర్మానం చేశాడు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసింది, తమిళనాడు ప్రభుత్వం అదే ప్రయత్నం చేసింది. ఉత్తర భారతదేశంలోని బీజేపీ గవర్నమెంట్లు అన్నీ 12 గంటలు ఈరోజు అమలు చేస్తున్నాయి.
లేబర్ కార్మిక చట్టాలనే వాళ్ళు ఒక రకంగా అసెంబ్లీలో తీర్మానాలు చేసి మనం కరోనా టైంలో రద్దు చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే లేబర్ కోడ్లు ఈ దేశంలో అమల్లోకి రాకన్నా ముందే రాష్ట్ర ప్రభుత్వాలు వీలైనంత వరకు అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఒత్తిడి చేస్తుందో దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. కార్మికుల హక్కుల విషయంలో బీజేపీకి కాంగ్రెస్కు తేడా లేదని చెప్పేసి అర్థమవుతా ఉంది. నిత్యము పారిశ్రామికవేత్తల జపం చేసే రేవంత్ రెడ్డి సర్కార్ కార్మికుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. 15 సంవత్సరాలు అయిపోయిన కనీస వేతనాలు సవరించకుండా, జీతాలు పెంచకుండా షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో ఇంకా తగ్గించే ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మరోవైపున పని గంటలు పెంచి వాళ్ళు ఇంకా ఎక్కువ లాభాలు సంపాదించుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి కేంద్రం చేసే దుర్మార్గ విధానాలకు పూర్తిగా సపోర్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేయడం అనేటువంటిది చాలా అన్యాయం. వెంటనే రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ జీవోని విత్డ్రా చేసుకోవాలి. పాత పద్ధతిలోనే 8 గంటల పని విధానాన్ని వారానికి 48 గంటల పని దినాల్ని పని గంటల్ని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోకుండా విత్డ్రా చేసుకోకపోతే మాత్రం తెలంగాణ రాష్ట్ర కార్మిక వర్గానికి యొక్క ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుంది. 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో అలాగే shops and establishment act పరిధిలోకి వచ్చే కోట్ల మంది కార్మిక వర్గం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి జూలై 9వ తేదీన సమ్మె చేయబోతా ఉన్నారు. ఈ సమ్మె కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సమ్మె చేయబోతా ఉన్నారు. 8 గంటల కోసం పనిచేయబోతా ఉన్నారు. ఈ సమ్మె నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇట్లాంటి జీవోలు తీసుకొని వచ్చేసి మరింత దాడి చేయటం అనేటువంటి దుర్మార్గం. ఈ విధానాలకు స్వస్తి చెప్పాలని చెప్పేసి, లేనిచో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కార్మిక వర్గం తగిన బుద్ధి చెప్తుందని చెప్పి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.